హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు వచ్చేసి వంకాయ కూర డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో మన వీడియోలో అయితే చూద్దామండి. అంతకంటే ముందుగా కూడా కొంచెం క్లీనింగ్ వర్క్, ఈ అంట్లయితే ఇవన్నీ నైట్ కడిగేసాను. ఇవన్నీ నీట్గా అయితే సర్ది పెట్టేస్తూ ఉన్నాను. ఇదంతా సర్ది పెట్టేసిన తర్వాత పొయ్యి అంతా కూడా క్లీన్ చేస్తానండి. మనము ఎప్పటికప్పుడు ఎప్పుడు సామాన్లు అప్పుడు కడుక్కున్నాం అనుకోండి, మనకి ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. ఇలాంటి అలవాట్లు కనుక మనకు ఉంటే మనం చాలా శుభ్రంగా ఉన్నట్టే. అంటే కొంతమంది, అంటే ఎవరిని కించపరచాలని కాదు, కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇవన్నీ కుప్పేసుకొని, అంటే మేడ్స్ ఉన్న వాళ్ళకంటే తప్పదనుకోండి, అన్నీ ఒక దగ్గర పెట్టేసి ఈవినింగ్ అలా కడిగేస్తూ ఉంటారు, ఈవినింగ్ లేకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ అట్లాగా. కానీ మేడ్స్ లేకోకున్నప్పుడు మనం మనమే చేసుకునే పని ఉన్నప్పుడు ఇలాగ ఎప్పుడు సామాన్లు అప్పుడు మనం కడిగేసుకొని ఎప్పటికప్పుడు స్టవ్ నీట్గా పని అంతా అయిపోయిన తర్వాత ఇలాగ క్లీన్ చేసుకున్నాం ఎప్పటికప్పుడు మనకి పని నీట్గా అయిపోతుంది, మనకి ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ స్టవ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇది లిక్విడ్ అయితే నేను తయారు చేశానండి. నిమ్మకాయలు ఉండేవన్నమాట చాలా, అంటే కొంచెం వేస్ట్గా ఉన్నాయి, కొంచెం వాడిపోయినట్టుగా అయ్యాయండి. అందుకని చెప్పి దానిలో ఎందుకులే పడేయడం అని చెప్పి నేను ఈ విధంగా లిక్విడ్ అయితే తయారు చేశాను. ఇది బాగుందండి. దీనికి కావాల్సిన వీడియో అయితే లింక్ మన ఛానల్లో ఉంది, చూడండి. అంటే రెండు రకాలుగా తయారు చేశానండి. ఫస్ట్ అయితే నీట్గా అన్నీ వేసి ఉడకబెట్టి సర్ఫ్ అట్లా వేసి ఒక లిక్విడ్ తయారు చేశాను. ఇంకొకటి వచ్చేసి నిమ్మకాయలు, కొంచెం సోడా పొడి, కొంచెం విమ్ జెల్ వేసి వాటర్లు వేసి స్టవ్ పైన బాగా మరగబెట్టేసాను. మరగబెట్టేసిన తర్వాత మామూలుగా ఒక లిక్విడ్లో అయితే మిక్సీకి తిప్పాను. ఇది మిక్సీకి తిప్పుకోకున్నట్టుగా డైరెక్ట్ వడగట్టేసాను అనమాట. ఇది కూడా బాగుంది. ఈ వాటర్ వచ్చేసి దీనికి స్టవ్ కానీ స్టవ్ గట్టు ఇదంతా క్లీన్ చేసుకోవడానికి. ఇదిగోండి క్లీన్ చేసేసాను. ఫస్ట్ అయితే ఇలాగా ఫస్ట్ మామూలు లిక్విడ్ వేసి క్లీన్ చేసి తర్వాత మరీ తడి బట్టతో తుడిచేసాను. స్టవ్ అయితే చాలా షైనింగ్ అవుతుందండి ఈ లిక్విడ్ ద్వారా. మీకు వీడియోలో నీట్గా కనిపించట్లేదు కానీ క్లారిటీ లేనందువల్ల చాలా. ఇంకా అక్కడ క్లీన్ అంతా చేసేసిన తర్వాత ఇక్కడ సైడ్ అనమాట, అంటే మాకు ఈ కౌంటర్ టాప్ వచ్చేసి ఎల్ షేప్లో ఉందండి. అక్కడ స్టవ్, ఇక్కడ మరి నేను మామూలుగా ఉప్పు కారం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ కూడా అంతా క్లీన్ చేసేసానండి. ఇక్కడ కొత్తిమీర చూసారు కదా, నేను గ్లాస్లో వేసి పెట్టాను. మాది ఫ్రిడ్జ్ అయితే కొంచెం ఖరాబ్ అయిందండి, దానివల్ల పొద్దున్న తెచ్చి సాయంకాలంకే చెడిపోతుంది కొత్తిమీర. అందుకని ఈ విధంగా గ్లాస్లో కొంచెం వాటర్ వేసి కొత్తిమీర వేసి పెట్టాను. ఇలా పెట్టినందువల్ల ఒక 2 డేస్ అయినా కూడా కొంచెం పర్లేదండి, ఫ్రెష్గానే ఉంది. ఇంకా అక్కడ అయిపోయింది కదా, ఇంక ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఏదేమైనా ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేసామనుకోండి ఒక పని అయిపోతుంది, తర్వాత ప్రశాంతంగా వంట స్టార్ట్ చేసుకోవచ్చు.
అన్నిటికంటే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే, మనము ఎక్కడొక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయనుకోండి, ఒక వస్తువు తీయడానికి పోతే ఇంకొక వస్తువు కింద పడిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, డబల్ పని అవుతుంది. అలా కాకుండా ఇలాగ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈ అలవాట్లు కనుక మనకి ఉంటే మనం చాలా ఇల్లు శుభ్రంగా పెట్టుకున్నట్టేనండి. అలాగే ఇక్కడ ఇంకా vankaya curry చేసేద్దామండి. దానికోసం అయితే మీరు ఎన్ని వంకాయలు అయితే తీసుకుంటారో, కిలోనా, అర్ధ కిలోనా, కాలు కిలోనా, దాన్ని బట్టి టమాటాలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా తీసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెమే కర్రీ కాబట్టి ఒక చిన్నవి 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇంకా అదేమంటారు, వంకాయ కూర కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారండి. నేను ఎప్పుడు వీడియోలో చెప్పేదే కానీ మరి కూడా చెప్తున్నాను, ఒక ఐటెంని రకరకాలుగా చేయొచ్చు మనము. నేను కూడా ఒక 4-5 రకాలుగా చేస్తానండి vankaya curry. ఈరోజైతే ఇంకొక రకం అన్నమాట. దానికోసం ఇదిగోండి టమాటా ఉల్లిగడ్డ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వాటర్లోకి పసుపు, అదేవిధంగా కొంచెం ఉప్పు. చాలామంది పసుపు ఉప్పు ఒకటే వేస్తారండి, పసుపు వేయరు. కానీ పసుపు కూడా వేసుకోవడం వల్ల ఎక్కువసేపు వంకాయ ముక్కలు కలరు మారకుండా ఉంటాయి. ఇదైతే ఒక టిప్ అనమాట. మీకు యూజ్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి వంకాయ ముక్కలన్నీ కూడా నీట్గా నేను కట్ చేసేసాను. ఇంక ఇప్పుడు కర్రీ అయితే చేసేద్దామండి. కొంచెం ఆయిల్ పెట్టేసి, కొంచెం ఫస్ట్ అయితే ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ కూడా వేసి కొద్ది కరివేపాకు వేసానండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే చాలు. అప్పుడు ఇందులోకి టమాటాలు కొన్ని ఒక 3-4 పచ్చిమిరపకాయలు అంతే, కలర్ కోసం, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసి టమాటా కాసేపు మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇందులోకి వేద్దాం. మామూలుగా అయితే మనము వంకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి కాసేపు సిమ్లో మగ్గబెట్టేసి ముక్క అంతా మగ్గిన తర్వాత చివరిలో అయితే కారం వేసి ఒకవేళ వాటర్ ఏదైనా కావాలంటే అలా వేసుకొని దించేసుకుంటాం. అది ఒక రకం. ఇది అలా కాదండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసిన వెంటనే ఇందులోకి ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కూడా వేసేయాలి. వేసేసి కొంచెం అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక నిమిషం 2-3 నిమిషాలు అలాగా సిమ్లో మగ్గబెట్టేసుకోవాలి. అంటే ఉప్పు, కారము, పసుపు వంకాయ ముక్కలకి బాగా పట్టుకోవాలన్నమాట. అలాగ పట్టుకున్న తర్వాత మళ్ళీ కావాలి తర్వాత మనం కొంచెం సేపు కలిపి మూత పెట్టి సిమ్లో అయితే మగ్గబెట్టేద్దాం. ఇదిగోండి కలిపి బాగా మగ్గబెట్టేసిన తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి మనము. వాటర్ వేసుకొని కొంచెం కాసేపు బాగా ఉడికిన తర్వాత ఇందులో చివర్లో కొంచెం ఎల్లిపాయలు, కొబ్బరి ఈ రెండు కలిపిన పొడి ఇందులోకి వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కంపల్సరిగా చివర్లో ఎల్లిపాయలు, కంపల్సరీగా ఈ పౌడర్ వేయండి, కొబ్బరి ఎల్లిపాయ పొడి. నిజంగా టేస్ట్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. కర్రీ అయితే ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసానండి. ఇంకా నెక్స్ట్ అయితే షాప్కి వెళ్తాను కదా, షాప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. నేను ఈరోజు ఇంట్లో కర్రీ చేసుకున్నాను కాబట్టి అదైతే తీసుకెళ్తున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ ఆ పని అంతా అయిపోయింది కదండి. ఇంకా ఎక్కడుండే వస్తువులన్నీ అక్కడ నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇంకా గేట్ అంతా కూడా వేసేసి షాప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయానండి. ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయనుకోండి, చిందరవందరగా ఉంటే మనకి మైండ్ కూడా అస్సలు బాగోదండి. ఎప్పుడు కూడా ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి. ఇదిగోండి అన్నీ నీట్గా సర్దేస్తున్నాను. ఇంక ఈ బ్యాగ్ అయితే నేను వీడియోలో ఒకసారి మీకు షేర్ చేశానండి. కొంచెం శారీలోది పీస్ ఉంటే దాన్ని ఎందుకు అలాగ వేస్ట్ చేయడం అని ఒక రైస్ బ్యాగ్ వేసి నేను అలాగ బ్యాగ్ కుట్టాను. నాకు యూజ్ అవుతుంది అది ఇప్పుడు క్యారియర్ అవి తీసుకెళ్ళడానికి. నేను స్టిచ్చింగ్ కూడా చేసుకుంటూ ఉంటానండి. అంటే బయట వాళ్ళు ఎవరికి కుట్టను, కానీ నా బ్లౌజెస్ అన్నీ నేనే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాను. అసలు చెమటలు ఎలా కారుతున్నాయంటే అట్లా కారుతున్నాయండి. ఇంకా ఫైనల్గా అయితే క్యారెట్ పెట్టుకుని షాప్కి వెళ్ళడానికి రెడీ అయిపోయానండి.